హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఇంట్లోనే సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే పొడి పొడిగా వచ్చేలాగా అచ్చం రెస్టారెంట్లో లాగా. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో దానికోసం ముందుగా పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. రూమ్ టెంపరేచర్లో ఉండాలండి పన్నీర్ అనేది, ఫ్రోజన్ ఉండకూడదు. అందులోనే ఒక 1.5 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, half tea spoon garam masala, next 1 tea spoon దాకా సాల్ట్, 1 టీ స్పూన్ దాకా కారము, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అనేది వేసుకోవాలండి. కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక అరచక్క నిమ్మరసాన్ని పిక్కలు లేకుండా పిండుకున్న మొత్తం ఇందులోనే ఒక 1.5 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. నెక్స్ట్ అందులోనే రూమ్ టెంపరేచర్లోకి బాగా చిలికిన ఒక అరకప్పు దాకా పెరుగు అనేది వేసుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు స్పూన్తో మిక్స్ చేస్తే పన్నీర్ అనేది చిదురైపోతుందండి. సో చేత్తోనే జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. మొత్తం అంతా బాగా పట్టించుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ దాకా మూత పెట్టేసుకొని ఉంచుకోండి. లేదు బయటే ఉంచుకుంటే మనం 1.5 hour to 2 hours అనేది మ్యారినేషన్కి ఉంచుకుంటే సరిపోతుందండి. సో మూత పెట్టేసుకొని పక్కకు తీసేసుకోండి. దాన్ని మ్యారినేట్ అయ్యేలోపు మనం వేరే ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. సో దానికోసం ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఇది ఫ్రైడ్ ఆనియన్ చేయడానికి, నెక్స్ట్ బిర్యానీకి కూడా ఇది సరిపోతుంది. సో పావు కప్పు దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ మనం 2 to 3 medium size ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత వాటిని హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేయండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రమే మనకి క్రిస్పీ ఆనియన్ అనేది రెడీ అవుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకోండి, అవి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. సో ఎందుకు అంటే మనం హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి, లేదు అంటే మాడిపోతుంది. సో బిర్యానీ ఫ్లేవర్ అంతా కూడా పాడైపోతుంది. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం అదే బాండీలో కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. నేను చెప్పిన కొలతకైతే సరిపోతుందండి. 2 బిర్యానీ ఆకు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 3 యాలక్కాయలు, 5-6 మిరియాలు, 4-5 లవంగాలు వేసుకోండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మన ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాలండి, లైట్ కలర్గా మారితే సరిపోతుంది. అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇవన్నీ వేయిన తర్వాత ఇప్పుడు మనం ఒక లార్జ్ సైజ్ టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి.
సో ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. టమాటో అది కూడా బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత మాత్రమే, ఎందుకంటే అన్నీ మగ్గిపోయిన తర్వాత పన్నీరు ఎక్కువసేపు బాయిల్ అవ్వవసరం లేదు. సో టమాటో అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఒక పావు కప్పు కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు రెండు ఉంటే వేసుకోండి, లేదు కొత్తిమీర తరుగు అయినా కూడా ఓకే. వేసుకొని అదంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ని వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం జాగ్రత్తగా, ఎక్కువసేపు మాత్రం ఉడకనివ్వకండి, ఉడికితే పన్నీర్ అనేది హార్డ్ అయిపోతుంది. సో కొంచెం ఒక పావు కప్పు దాకా వాటర్ అనేది వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది పావు కప్పు వాటర్. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మనం ఒకసారి ఉడకపట్టిన తర్వాత టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. వాటర్ అనేది మొత్తం కంప్లీట్గా ఎగిరిపోయే వరకు. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కలర్లోకి వచ్చి కొంచెం లైట్గా వాటర్ ఉన్న టైంలోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లోని ఒక హాఫ్ ఆఫ్ the portion అనేది ఇందులో ఇప్పుడు కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక్కసారి మొత్తం అంతా బాగా మిక్సప్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోండి. అంతే, గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు రైస్ కోసం మనం ఒక పెద్ద గిన్నెని తీసుకోండి. మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో దానికి త్రిబుల్ the amount water పట్టేలాగా గిన్నె తీసుకోండి. అందులోనే 4-5 లవంగాలు, రెండు యాలక్కాయలు, 4-5 మిరియాలు, కొంచెం షాహీ జీరా, ఒక బిర్యానీ ఆకు, పావు కప్పు కొత్తిమీర, పావు కప్పు పుదీనా రెండు కూడా వేసుకోండి. ఒక 1.5 to 2 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అనేది ఉడుకు పట్టేటప్పుడు చూసుకోండి. కొంచెం రైస్ అనేది ఉప్పగా ఉండాలండి. సో అంతే, బాగా ఉడుకుతున్న టైంలోనే మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో కలిపేసుకోండి టేస్ట్ చూసుకొని. సో కలిపేసుకొని ఒక 70 to 80% అనేది కుక్ అయిన తర్వాత ఎక్సెస్ వాటర్ని డ్రైన్ ఆఫ్ చేసేసుకోండి. డ్రైన్ ఆఫ్ చేసేసుకొని దమ్కి రెడీ చేసుకోండి. దమ్కి మనం ఇక్కడ ప్రెషర్ కుక్కర్ని వాడుతున్నాం కాబట్టి కింద అనేది ఒక లేయర్గా రైస్ వేసుకొని మధ్యలో మనం గ్రేవీ కర్రీని వేసుకొని పైన మిగతా రైస్ని వేసుకొని కోట్ చేస్తున్నాం సింగిల్ లేయర్గా. ఒకవేళ అదే మీరు నాన్ స్టిక్ కానీ లేదు అంటే స్టెయిన్లెస్ స్టీల్ పాట్స్ కానీ వాడినట్టయితే మీరు దీన్ని కూడా 2 లేయర్స్గా వేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ దమ్ చేసుకున్న తర్వాత దమ్కి స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు కింద పన్నీర్ అనేది ఉంటే ఇక్కడ మనం అల్యూమినియం పాట్ కాబట్టి వాడుతుంది, ఆ పన్నీర్ అంతా కింద అంటేస్తుంది, అడుగంటేస్తుంది. సో టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే ఇలా మార్చుకున్నాము. ఒకవేళ మీరు స్టెయిన్లెస్ స్టీల్ కానీ లేదు అంటే నాన్ స్టిక్ కానీ వాడినట్టయితే దీన్ని కూడా 2 లేయర్స్గా పెట్టుకొని పైన మళ్ళీ మనం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్ వీటితో కోట్ చేసుకొని జస్ట్ కొంచెం పసుపు పాలు వేసుకొని చిన్న స్టవ్ మీద సిమ్లో పెట్టేసి 15 to 20 minutes cook చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో tasty గా ఉండే దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది, పొడి పొడిగా అచ్చం రెస్టారెంట్లో లాగే. సో ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, నేను చెప్పిన మెజర్మెంట్స్తో అండ్ నేను చెప్పిన టిప్స్తో చాలా సూపర్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
కుక్ అయిపోయిన తర్వాత 10 మినిట్స్ అలా దాన్ని కదపకుండా వదిలేయండి. వదిలేసిన తర్వాత నెక్స్ట్ 10 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, పొడి పొడిగా వస్తుంది అచ్చం రెస్టారెంట్లో లాగే. సో దాన్ని అప్పుడు మీరు సర్వ్ చేసుకోండి ఆనియన్ అండ్ చిల్లీ రైతాతో. చాలా tasty గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe to my channel. Thanks for watching the video. Bye bye.